హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. గోధుమ పిండి మెంతాకుతోటి కాక్రాస్ తయారు చేస్తున్నాను. గోధుమ పిండి, ఈ మెంతి ఆకుని ఈ విధంగా మంచిగా కడిగి సన్నగా తరుక్కొని ఇలా పిండిలో వేసుకొని, గోధుమ పిండి మెంతి ఆకు ఇట్లా సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని చేస్తే వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. డైలీ రొటీన్ కాకుండా జస్ట్ చేంజ్ అన్నట్టుగా ఉంటుంది. ఇందులో కొంచెం టేస్ట్ కోసము పంటి కింద పడితే టేస్ట్ ఉంటుంది. కొన్ని నువ్వులు వేస్తున్నాను, కొన్ని హాఫ్ చెంచాకు తక్కువనే. ఇది వచ్చేసి ధనియా పౌడరు కొంచెమే. దీనికి కారం వాడను. ఇది ఇన్ని వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం ఇన్ని మిరియాలు తీసుకున్నాను. ఇన్ని మిరియాలను దంచుకొని పెట్టుకున్నాను, ఇందులో వేస్తున్నాను. మిరియాల పౌడర్, కాస్త ఆయిల్ వేసుకుంటే మంచిగా వస్తుంది కాకరాస్. మంచి టేస్టీ రెసిపీ ఇది. నిజం చెప్పాలంటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా ప్లస్ అవుతుందండి. ఎంత అంటే అసలు వాళ్ళు ఇది డైలీ వట్టి చపాతీ తినలేరు కదా. రోజు చపాతీ తినలేకపోవడం అనేది ఉండదు. ఇంకా మెంతాకులు వేయడము చేస్తున్నాం కదా, అట్లనే కొత్తిమీర వేసి కూడా చేసుకోవచ్చు, పుదీనా వేసి కూడా చేసుకోవచ్చు. ఫ్లేవర్స్ మారుతవి,
టేస్ట్కి టేస్ట్, హెల్త్కి.
హెల్త్కి మంచిది, అవి కూడా మంచిదే హెల్త్కి. ఈ పిండి చపాతీలో చపాతీ టైపు కాకరా టైప్ చేసి పెట్టినామనుకో చేదు అనిపించదు, ఎక్కువ ఉడకదు అన్నట్టు. ఇది మనము చపాతీ ఎక్కువసేపు కాల్చాం కదా, కొంచెం సేపే కాసేపట్లోనే వేడికి పొంగుతుంది కదా చపాతీ. ఇప్పుడు ఇది కాక్రాస్ అన్నట్టు కొంచెం గట్టిగా చేయడం కోసం ఇది కొంచెం గట్టిగా వస్తుంది. కాక్రా అంటే గట్టిగా వస్తుంది. కాస్త స్లో ఫ్లేమ్ పెట్టి కాల్చుకోవాలి. కాల్చుకుంటే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈ విధంగా చేసి పెట్టండి. అందరూ తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళే అని కాదు, ఎనీబడి తినొచ్చు. ఈ రెసిపీ చేసుకొని తింటే ఒంటికి మంచిది, టేస్ట్కి టేస్ట్. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టి పక్క పెట్టాలి. పిండి నానిందండి.
ఇప్పుడు ముద్దలు చేసుకొని తయారు చేసుకుని రెడీ చేసుకుందాం. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. నేను చపాతీ చేసిన, కాక్రాస్ చేసిన, డైలీ చేసుకునే వాటిలలో కర్రీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను వీటిలో గోధుమ పిండితో చేసే చపాతీ అయినా ఎందులో అయినా సరే నేను ఉప్పు వాడను. ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీ వాడతాం కదా, కర్రీ వాడతామంటే నేను సాల్ట్ వేయను, సాల్ట్ లేకుండానే చేస్తాను. ఇంత తీసుకోవాలి, ఇంత క్వాంటిటీ ఉంటే సరిపోతుంది. కొంచెం తక్కువ పెట్టుకున్నా కూడా మంచిగా వస్తుంది. ఇంత
ఈ విధంగా మెంతికూర ఆకు గోధుమ పిండితో కలిపి చపాతీ వేసుకొని తింటే 400 పెరిగిన షుగర్ అయినా కూడా మన ఆధీనంలోకి వస్తుంది, కంట్రోల్లో ఉంటుంది. మనం వీక్లీ ఒకసారి 2 సార్లు ఇలాంటి చపాతీ చేసుకొని తింటే ఎక్కువ ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అవ్వకుండా ట్యాబ్లెట్స్ తక్కువ తీసుకోవచ్చు. అప్పుడు బెస్ట్ రెసిపీ ఈ విధంగా తినడం వల్ల. అప్పుడప్పుడు పిండి కూడా మార్చుకోవచ్చు, వేరే పిండి జొన్న పిండిలో కూడా వేసి చేసుకోవచ్చు.
సన్నగా చేసుకోవాలి, అతుక్కుంటుంది అనుకో. కాస్త పిండి ఈ విధంగా అప్లై చేస్తే దీన్ని చల్లుకున్నామంటే మంచిగా వస్తుంది, సాగుతుంది. ఎంత సన్నగా వస్తే అంత పాపడలాగా కరకరలాడుతూ ఉంటుంది. వద్దు అని అనరు, తింటూనే ఉంటారు కాక్రాస్. ఇంట్లో పెట్టుకుందాం, చాట్లో పెడుతున్నా. ఇంకోటి చేసి కాలుతాం. ఇది మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. బాగా కాలదు కదా, చపాతీ ఎంతసేపు కాలుతుందో ఈ మెంతి ఆకు కూడా అంతసేపే కాలుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. సలాడ్లో వేసే ఆకుల్లాగా మంచిగా ఉంటుంది తింటుంటే.
మేము గుజరాత్లో తిన్నాము ఈ కాక్రాసు, వచ్చాక ఇంట్లో ట్రై చేసినా బాగుంది.
మేము పోయి కాక్రాస్ తీసుకున్న తర్వాత సారీ పెనం పెట్టి కాల్చుకుందాం. పెనం పెట్టుకుందాం.
మేము కొనుక్కున్న కాక్రాస్ చూసిన తర్వాత మాతో వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళి కొనుక్కున్నారు.
పెనం వేడైందండి, కాస్త ఆయిల్ వేసుకుందాం. గుజరాత్లో కాకర అంటారు, మనము చపాతీలో మెంతి ఆకు వేసుకొని చేసుకుంటున్నాము, అంతే పెద్ద తేడా లేదు. ఇది కూడా చపాతీయే, టేస్ట్ వేరే లెవెల్ అంతే, చెప్పడం కాదు. కాకర చూసారా కాకర? ఆయిల్ వన్ డ్రాప్ కూడా వాడలేదు, ఆయిల్ లేకుండా. మంచి మిరియాల స్మెల్ వస్తుంది కాలుస్తుంటే. మిరియాలు, మెంతాకు, చేదు చేదుగా స్పైసీ స్పైసీగా వస్తుంది. ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు కాక్రాస్. కాక్రా రెడీ అయినాయి.
సాంబార్తో తిన్నా, చట్నీస్తో తిన్నా చాలా రుచిగా ఉంటాయి.
మెంతి పిండి కాక్రాస్. ఇవి ఆయిల్తో కాల్చాను, ఇవి వితౌట్ ఆయిల్. రెండు చూపిస్తాను. ఇలా ఎరిగిపోతుంది కాక్రాస్. ఇది ఆయిల్. ఈ విధంగా ఇలా ఎరుగుతుంది, చుంచితే కరకరలాడుతుంది. కాక్రాస్ ఒకటి వితౌట్ ఆయిల్, ఒకటి విత్ ఆయిల్. దోసకాయ సాంబార్, వాల్నట్ చట్నీ, వాల్నట్స్తో చట్నీ. కాక్రాస్ రెడీ. టేస్టీ టేస్టీ మెంతి కాక్రాస్.